హాయ్ అండి, అందరికీ నమస్కారం. పూజ గదిని శుక్రవారం శుభ్రం చేస్తున్నారా? అయితే తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి శుక్రవారం పూజ చేయడం చాలామందికి అలవాటు. అందులోనూ లక్ష్మీదేవికి ఆ రోజున ప్రత్యేక పూజలు చేస్తుంటారు. అందులో భాగంగానే శుక్రవారం రోజు ఉదయాన్నే లేవగానే కల్లాపి జల్లి ముగ్గులు వేసి గడపకు పసుపు రాసి పూజ చేసేందుకు సిద్ధమవుతారు. ఆ తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేస్తుంటారు. దేవుడి పటాలతో పాటు విగ్రహాలు తీసి ఆ మందిరాన్ని శుభ్రం చేస్తుంటారు. ఆ తర్వాత దీపపు కుందులు వంటి వాటిని చక్కగా కడుక్కొని మళ్ళీ గదిలో పెట్టుకుని పూజ చేసుకుంటుంటారు. ఇలా శుక్రవారం అమ్మవారిని శుచి శుభ్రతతో పాటిస్తూ పూజించడం వల్ల ఆ లక్ష్మీదేవి కరుణ మనపై ఉంటుందని భావిస్తారు. ఆ తల్లి దయ వల్ల ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు రావని అనుకుంటారు. కానీ శుక్రవారం మీరు ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేసినప్పటికీ పొరపాటున కూడా శుక్రవారం పూజ గదిని మరియు పూజా సామాగ్రిని శుభ్రం చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా శుక్రవారం పూజ గదిని లేదా పూజా సామాగ్రిని శుభ్రం చేయడం వల్ల కుబేరుడి అనుగ్రహం లంబి లభించదని పండితులు తెలియజేస్తున్నారు. ధనానికి అధిపతి కుబేరుడు. కుబేరుడు అనుగ్రహం లేనిదే లక్ష్మీ అనుగ్రహం కలగదని, అందుకోసమే కుబేరుని అనుగ్రహం మనపై ఉండాలంటే శుక్రవారం పూజ గదిని శుభ్రం చేయకూడదని పండితులు చెబుతున్నారు. మరి ఏ రోజులలో పూజ గదిని మరియు దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం కాకుండా శనివారం, ఆదివారం లేదా గురువారాలలో పూజ గదిని మరియు పూజా సామాగ్రిని శుభ్రం చేసుకోవడం ఎంతో ఉత్తమం. ఆదివారం పూజ గదిని మరియు పూజా సామాగ్రిని శుభ్రం చేయడం వల్ల కంటికి సంబంధించిన దోషాలు తొలగిపోయి కంటి చూపు మెరుగుపడుతుంది. గురువారం పూజ గదిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల గురుడు అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. అలాగే శనివారం పూజ గది శుభ్రం చేసి పూజ చేయటం వల్ల ధన సమస్యలు తీరుతాయి. అలాగే ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. అలాగే వాహన ప్రమాదాలు తగ్గిపోతాయని పండితులు చెబుతున్నారు. సోమవారం అర్ధరాత్రి నుంచి బుధవారం అర్ధరాత్రి వరకు కుబేర ధన దక్ష ధన ద్రాక్షాయణి మరియు గురు ద్రాక్షాయణి దీపాల్లో కొలువై ఉంటారట. ఇలా శని, ఆది, గురువారాల్లో మాత్రమే పూజ గదిని శుభ్రం చేయాలని, శుక్రవారం రోజున పొరపాటును కూడా పూజ గదిని శుభ్రం చేయకూడదట. అందుకే ఆ రోజుల్లో పూజా సామాన్లను శుభ్రం చేయకుండా గురువారం, శనివారం, ఆదివారాల్లో ఆ పని చేయాలని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు. ఇలా శనివారం, గురువారం, ఆదివారాలలో మాత్రమే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజ చేస్తేనే ఆ అమ్మవారు లేదా స్వామి కటాక్షం మనపై ఉండి పూజా ఫలం లభిస్తుందట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.